పాలకుర్తి శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో సోమవారం కార్తీక మాసం సందర్భంగా భక్తులు పోటెత్తారు. ఆలయంలో స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు నిర్వహించి భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. ఉసిరి జమ్మి చెట్లకు దీపాలను వెలిగించి దీపారాధన చేశారు. చండిక అమ్మవారి ఆలయంలో కార్తీక దీపోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో భక్తులు కార్తీక దీపాలు వెలిగించారు. దీపోత్సవంలో పాల్గొన్న మహిళలకు తాంబూలం, ప్రసాదం వాయినంగా అర్చకులు అందజేశారు. జనగామ జిల్లా కేంద్రానికి చెందిన పెద్ది కుసుమ భక్తురాలు కళా నైపుణ్యంతో ఆలయంలో స్వామివారి గర్భగుడికి ఎదురుగా శివుడి తపస్సు చేసిన చిత్రాన్ని రకరకాల రంగులతో అందంగా ముగ్గు రూపంలో చిత్రాన్ని గీసి ఆకట్టుకుంది. కార్యక్రమంలో ఆలయ ఈవో భాగం లక్ష్మీ ప్రసన్న, సూపరింటెండెంట్ కొత్తపల్లి సూపరింటెండెంట్ కొత్తపల్లి ఆలయ ప్రధాన అర్చకులు దేవగిరి లక్ష్మణ, డివిఆర్ శర్మ, దేవగిరి అనిల్ కుమార్, మత్తగజం నాగరాజు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.